హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. కీలకంగా గుడ్ న్యూస్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ప్రభుత్వం తాజాగా మరోసారి వీళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే ఇస్తున్నారు. సో ఇంపార్టెంట్ అప్డేట్ అండి, అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి, చూడండి. సో తెలిసిన వారికి బంధుమిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీడియో అనేది చేరుతుంది. వారికి ఎంతో కొంత మీరు యూస్ఫుల్ చేసిన వారు అవుతారు, వారు కూడా తెలుసుకుంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మీ అందరికీ ఒక క్లారిటీ అండి, అందరూ జాగ్రత్తగా వినండి. ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇస్తుంది కదా, అంటే ఉద్యోగులకు ఈ నెల పని చేస్తేనే వచ్చే నెల జీతం ఇచ్చినట్లు మనకు కూడా ఆ రకంగా ఇస్తుంది. అంటే మార్చి నెల పెన్షన్ మనకి ఏప్రిల్లో ఇచ్చారు. ఏప్రిల్ ఎప్పటి నుంచి ఇచ్చారు? ఏప్రిల్ ఇరవై తారీఖున మొదలు పెట్టుకుంటే ఆ నెల చివరి వరకు ఇచ్చారు. కొంతమందికి మే ఒకటి రెండు రోజుల వరకు కూడా ఇచ్చారు. అది ఆ నెల పెన్షన్లు అంటే మనం ఏప్రిల్ నెలలో తీసుకున్నాం. ఎప్పటి పెన్షన్లు? మార్చి నెల పెన్షన్లు. సో అది కన్ఫర్మ్, ఒక నెల పెన్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం తాజాగా ఈ నెల అంటే ఏప్రిల్ నెల పోయిన నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది మే నెలలో వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఏం చేసిందంటే ప్రభుత్వం ఈ నెల ఇరవై తారీఖు ఇరవై ఏడు ఈ నెలలో ఇవ్వాల్సిన అంటే ఈ డేట్లో ఇవ్వాల్సిన పెన్షన్ ఏం చేసింది, ముందుకు అంటే కిందికి జరిపింది. కిందికి జరపడం వల్ల ఏమవుతుందంటే మనకు ముఖ్యంగా ఆసరా పెన్షన్లు ఈ నెల ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు ఇస్తామని చెప్తుంది. కాబట్టి మీకు ఒకవేళ కన్ఫ్యూజ్లో ఉన్నట్లయితే మనకు పోయిన నెలనే ఇచ్చారు కదా పెన్షన్, మరి ఈ నెల ఇప్పుడు ఎట్లా ఇస్తారని అనుకోకండి. ఆ నెల ఆ నెలదే, ఈ నెల ఈ నెలదే. కాబట్టి ఆ నెల పెన్షన్ తీసుకోవచ్చు, ఈ నెల పెన్షన్ కూడా తీసుకోవచ్చు. ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి నెల కూడా ఇరవై తారీఖు ఈ రకంగా మరి నెల చివరాఖరికి ఇవ్వడంతో ప్రతి నెల కూడా ఇబ్బందులు అయితే గురి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే నిత్యావసర సరుకులు ధరలకు చూసుకునేవారు పట్టించుకునేవారు కష్టం. ఎందుకంటే ఫస్ట్ తారీఖున వస్తేనే కనీసం డబ్బులు ఉన్నాయని చెప్పేసి మన అవసరాలు అయితే తీరుతాయి, మందుల ఖర్చులు వాటికి వీటికి అన్నిటికీ. సో ప్రభుత్వం కూడా మొత్తానికి ఇప్పుడు ఎలక్షన్లు అయితే నడుస్తున్నాయి. మే పదమూడు తారీఖున మనకు పోలింగ్ అయితే జరుగుతుంది. అవన్నీ కావచ్చు, ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దాదాపు ముప్పై తొమ్మిది లక్షల మంది ఆసరా పెన్షన్లు ఉన్నారు. కాబట్టి వీరందరినీ దృష్టిలో పెట్టుకొని ఏం చేసిందంటే ముంగడి జరుపుకున్నది. అంటే ఫస్ట్ తారీఖు నుంచి ఫస్ట్ వారంలో డబ్బులు అయితే ఇస్తామంటుంది. కాబట్టి ఇంకెవరైనా సరే నేను పోయిన నెల తీసుకున్నా కదా, మరి ఈ నెల అంటే పోయిన నెల ఇట్లా ఇస్తున్నారని అనుకోకండి. కానీ మనకు మార్చి నెల పెన్షన్ ఏప్రిల్ వచ్చేది, ఇప్పుడు ఏప్రిల్ నెల పెన్షన్ మేలో వస్తుంది. కాబట్టి మే ఇప్పుడు ఈ నెల పెన్షన్లు అనేది ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు వరకు ఇస్తా అన్నది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఆ నెల పెన్షన్లు అదే, ఈ నెల పెన్షన్లు ఇదే అనుకోకుండా డౌట్ పడకుండా అది అదే తీసుకోండి, ఇది ఇదే తీసుకోండి. అందుకని చెప్పేసి ఈ వీడియో అనేది క్లారిటీగా ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఈ నెల చివరాఖరి వరకు ముందుకు జరిపించారు. కాబట్టి తీసుకోకపోతే వెళ్ళి తీసుకోండి. ఎంత ఇస్తున్నారంటే ఆ రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. మీరు ఎంతవరకు అనగా ఏ జిల్లా వారు ఏ రెండు నెలల పెన్షన్లు ఈ రకంగా తీసుకున్నారా, మీరు ఏమైనా డౌట్ కన్ఫ్యూజ్లో ఉన్నారా, ఏమైనా ఎలాంటి ఈ వీడియో పైన కూడా మీ ఒపీనియన్ తెలియజేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. వారు కూడా ఇంకా నిర్లక్ష్యంగా ఉండి తెలియకపోతే పెన్షన్ తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తే అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.